Hello everyone, welcome back to my channel. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్లోని పర్యావరణం మరియు సుస్థిర ఆర్థిక అభివృద్ధి. ఇది మనకు ఎకనామిక్స్ సంబంధించిన టాపిక్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో స్కిప్ చేయకోకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. లిటిల్ బిట్ గ్యాప్ వచ్చింది, ఎందుకంటే నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను. ఎగ్జామ్స్ చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయి. జస్ట్ మనకు 1 వీక్ మాత్రమే ఉంది, అంటే నెక్స్ట్ వచ్చే మండే రోజు మాత్రమే మనకి ఎగ్జామ్ అయితే ఉంది. సో ఇంకా నేను ప్రిపేర్ అవుతూ మీకు ఇంకా వీడియో అనేది పోస్ట్ చేయలేదండి. యాక్చువల్గా ఇప్పుడు ఈ క్లాస్ చేయడానికి రీజన్ ఏంటంటే, మనకి ఇక్కడ థియరీ పార్ట్ ప్లస్ ఇతర సైడ్గా వచ్చేసి ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. సో ఇంత ఇంపార్టెంట్ క్లాస్ మనం వినకపోతే ఎలా అండి? సో నాకు యూస్ అవుతుంది అండ్ మీకు యూస్ అవుతుంది అనేసి వీడియో అయితే చేయడానికి పర్పస్ అండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ టైం కాబట్టి అండ్ ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉందండి. మీ కాన్సన్ట్రేట్ ఓన్లీ క్లాస్ మీదే ఉండాలి, ఓకేనా? సో టుడే టాపిక్ వచ్చేసి పర్యావరణం మరియు సుస్థిర ఆర్థిక అభివృద్ధి. మనకు పర్యావరణం గురించి అలాగే సుస్థిర ఆర్థిక అభివృద్ధి గురించి అయితే నేర్చుకుందాం. ఎన్విరాన్మెంట్ అన్న ఆంగ్ల పదాన్ని ఎన్విరానర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి గ్రహించడం జరిగింది. సో మనకు ప్రాక్టీస్ బిట్స్ వచ్చేటప్పుడు కన్ఫ్యూజన్ అవుతుందండి. ఎన్విరాన్మెంట్ అన్న ఆంగ్ల పదాన్ని ఎన్విరానర్ అనే ఫ్రెంచ్ పదం నుండి అయితే గ్రహించడం అయితే జరిగింది. ఈ ఎన్విరాన్ అంటే చుట్టూ ఉన్న అర్థము. ఎన్విరాన్ అంటే ఏంటంటే చుట్టూ ఉన్న అని అర్థము. మన చుట్టూ ఆవరించున్న ప్రతి విషయాన్ని సమిష్టిగా పర్యావరణం లేదా ఎన్విరాన్మెంట్ అని అంటారు, ఓకేనా? సో మన చుట్టూ ఉండి ఆవరించున్న ప్రతి విషయాన్ని మనం ఏమని అంటామండి? పర్యావరణం లేదా ఎన్విరాన్మెంట్ అనేసి అంటారు. మన చుట్టూ జీవులు కానీ నిర్జీవులు ఆవరించి ఉంటాయి. జీవులు అలాగే నిర్జీవులు. జీవులు అంటే ప్రాణం ఉన్నవి, నిర్జీవులు అంటే ప్రాణం లేనివి. ఇవన్నీ కూడా ఆవరించి ఉంటాయి. 1969లో అమెరికా జాతీయ పర్యావరణ విధాన చట్టం ప్రకారము పర్యావరణము భౌతిక, సాంఘిక, సాంస్కృతిక, ఆర్థిక పర్యావరణాలుగా విభజింపబడింది. చూడండి ఇక్కడ 1969లో అమెరికా జాతీయ పర్యావరణ విధాన చట్టం ప్రకారము పర్యావరణం అనేది భౌతిక, సాంఘిక, సాంస్కృతిక, ఆర్థిక పర్యావరణాలుగా మనకు విభజించారు. రావ్ అండ్ ఉవెన్లు పర్యావరణాన్ని 4 విధాలుగా చెప్పారండి. రావ్ అండ్ ఉవెన్లు పర్యావరణాన్ని ఎన్ని విధాలుగా చెప్పారు? ఇక్కడ 4 విధాలుగా చెప్పారు. అందులో భౌతిక, సాంఘిక, మనకు ఆర్థిక, మనోహరమైన పర్యావరణాలు. ఇలా మనకు రావ్ అండ్ ఉవెన్లు పర్యావరణాన్ని 4 విధాలుగా విభజించారు. అవేంటి? భౌతిక, సాంఘిక, ఆర్థిక, మనోహరమైన పర్యావరణాలు. ఫస్ట్ వన్ పర్యావరణం నుండి కొన్ని భావనలు అయితే మనం చూద్దామండి. ఇక్కడ మన చుట్టూ ఇందాకే మనం చెప్పుకున్న జీవులు, నిర్జీవులు, సో వాటి మధ్య ఉండే పరస్పర ఆధార ప్రభావితాలను అయితే కలిగి ఉంటాయి, అవునా? మరి ఈ విషయాలన్నిటినీ అధ్యయనాలే మనకు జీవావరణ శాస్త్రం. వీటన్నిటి గురించి మనకు అధ్యయనాలే జీవావరణ శాస్త్రం. సో ఈ జీవావరణ వ్యవస్థ అనేది ఏకోసిస్టమ్ గురించి ఫస్ట్ మనకు ఇంగ్లాండ్కి చెందిన ఏజీ టాన్స్లే అనే జీవావరణ శాస్త్రవేత్త 1935లో మొదటిసారిగా జీవావరణం అనే పదాన్ని ఉపయోగించారు. సో ఈ జీవావరణం అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించిన వారు ఎవరంటే మనకు ఏజీ టాన్స్లే. ఈయన ఏ దేశానికి చెందిన వారండి? ఇంగ్లాండ్ దేశానికి. ఎప్పుడు మనకు 1935లో మొదటిసారిగా జీవావరణం అనే పదాన్ని ఈయన మనకు ఉపయోగించారు. అడవులు, ఎడారులు, గడ్డి మైదానాలు, తీర ప్రాంతాలు మొదలైన భూమి యొక్క భాగమే జీవావరణము. చూడండి, మనకు ఫారెస్ట్, అలాగే డెజర్ట్స్, గడ్డి మైదానాలు అండ్ తీర ప్రాంతాలు, సో ఇవన్నీ కూడా మనకు భూమి యొక్క జీవావరణము. సో ఈ జీవ వైవిధ్యం అన్న పదాన్ని 1986లో చూడండి, జీవ వైవిధ్యం అన్న పదాన్ని ఇక్కడ జీవావరణము, ఇక్కడ జీవ వైవిధ్యం అన్న పదాన్ని 1986లో సో మనకు ఇక్కడ చూడండి 1986 అమెరికా శాస్త్రవేత్త వాల్టర్ రోసెస్ ప్రతిపాదించారు. దేన్ని? జీవ వైవిధ్యం అన్న పదాన్ని 1986లో అమెరికా శాస్త్రవేత్త అయిన వాల్టర్ రోసెస్ ప్రతిపాదించాడు. భూమి జీవరాశులకు నిలయము. జీవరాశులు రకరకాల రంగులు, ఆకారాలు, ఆకృతులు, నిర్మాణాలు కలిగి ఉంటాయి. అవునండి, జీవరాశులకు నిలయం అనేసి చెప్పింది కూడా మనకి ఈయనే. సో ఈ భూమి అనేది జీవరాశులకు నిలయం అంటే మనకు రకరకాల రంగులు ఉంటాయి, ఆకారాలు ఉంటాయి, ఆకృతులు ఉంటాయి, నిర్మాణాలను కలిగి ఉంటాయి. అండ్ ఇప్పటిదాకా చూసుకుంటే మనకు 1.75 మిలియన్స్ రకాల మొక్కలు కానీ, కీటకాలు, బ్యాక్టీరియా, వైరస్లు మొదలైనవి గుర్తించడం, ఐడెంటిఫై చేస్తారు. సో ఇవన్నీ మనకు 1.75 మిలియన్స్ యొక్క ప్లాంట్స్, అలాగే creatures and bacterias and virus మొదలైనవన్నీ కూడా గుర్తించారు. ఎప్పుడు మనకు 1.75 మిలియన్స్ అనేవి. నెక్స్ట్ వన్ చూడండి, ఆమ్ల వర్షాల గురించి అయితే యాసిడ్ రైన్స్, ఆమ్ల వర్షాలు చూసుకుంటే కొంచెం ఫాస్ట్గా చెప్తున్నానండి, సో క్యాచ్ చేయండి, టైం లేదు కదా అండి అందరికీ. సో 10 మినిట్స్లో కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆమ్ల వర్షాలు అనగా వాతావరణంలోని నైట్రిక్, సల్ఫ్యూరిక్ ఆమ్లాలు ఉండవలసిన స్థాయి కంటే ఎక్కువగా ఉండి, సో తద్వారా వెలువడే రసాయనిక వర్షాలే. చూడండి, ఇక్కడ అకాడమీ బుక్లో క్లియర్ కట్గా ఇస్తారండి. టెక్స్ట్ బుక్లో అంటే మనం కన్ఫ్యూజ్డ్గా ఉన్నా కూడా అకాడమిక్ బుక్లో మాత్రం బాగుంటాయి, కానీ ప్రాక్టీస్ బిట్స్ వచ్చేసరికి మిస్టేక్స్ ఇస్తారు. అది వాళ్ళ దగ్గర ఉండే మైనస్ పాయింట్. సో ఆమ్ల వర్షాలు అంటే ఏంటంటే ఇక్కడ నైట్రిక్ అండ్ సల్ఫరిక్ ఆమ్లాలు ఉండవలసిన దానికంటే, అంటే ఉండాల్సిన స్థాయి కంటే ఎక్కువగా ఉండి సో దాని ద్వారా మనకు వెలువడే రసాయనిక వర్షాలే ఈ ఆమ్ల వర్షాలు. దేని ద్వారా? ఈ నైట్రిక్ సల్ఫరిక్ ఆమ్లాలు అనుకున్న స్థాయి కంటే ఎక్కువగా ఉండి సో తద్వారా వెలువడే రసాయనిక వర్షాలే మనకు ఆమ్ల వర్షాలు. నెక్స్ట్ ఓజోన్ పొర క్షీణత కన్నా చూసుకుంటే స్ట్రాటు ఆవరణంలో ఓజోన్ తగ్గిపోవటను ఓజోన్ క్షీణత అంటారు. సో ఓజోన్ పొర క్షీణత అంటే స్ట్రాటు ఆవరణంలోని ఓజోన్ తగ్గిపోవటనే ఓజోన్ క్షీణత అంటారు.
అండ్ న్యాచురల్ రిసోర్స్ చూడండి, మనకు సహజ వనరులు ఇవి మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఆల్రెడీ మనము 8th క్లాస్లో నేర్చుకుంటాం. అంటే మనకు పునరావృతం అయ్యేవి కొన్ని, పునరావృతం కానివి రెండు, ఇలా రెండు రకాలుగా అయితే మనకు డివైడ్ చేస్తారు. ఎలాంటి తరుగుదల లేకుండా, నాన్ స్టాప్గా ఎలాంటి తరుగుదల లేకుండా ఎన్నిసార్లు ఉపయోగించిన తరగనివే మనకు పునరావృతం అయ్యేవి. అంటే మనకి ఎగ్జాంపుల్ ఏంటి? ఎయిర్, సౌరశక్తి, సముద్ర ఫలాలు, ఇవన్నీ కూడా మనకు పునరావృతం అయ్యేవి. అంటే ఎన్నిసార్లు మనం తరుగుదల అంటే లిమిట్స్ లేకుండా ఎన్నిసార్లు ఉపయోగించినా కూడా తరగనివి ఏంటంటే మనకు పునరావృతం అయ్యేవి. మరి కానివి ఏదన్నా ఉంటే వాడుకుంటూ పోతే తరిగిపోయేటువంటి వాటినే మనము పునరావృతం కానివి అంటారండి. సో అందులో ఎగ్జాంపుల్గా దేన్ని చెప్పచ్చు అంటే బంగారము, వెండి, రాగి, శిలాజ ఇంధనాలు, నూనెలు. సో ఇలాంటివన్నిటి కూడా మనకు రీసైకిల్ అవ్వవు. ఇది నెక్స్ట్ 1966 బ్రిటిష్ ఆర్థికవేత్త కెనెల్ ఈ బౌల్డింగ్ పర్యావరణ వనరులను విపరీతంగా వాడుకోవడం ఎంతో ప్రమాదకరమని ప్రపంచాన్ని హెచ్చరించారు. ఎవరండి? కెన్నెల్ ఈ బౌల్డింగ్ అనే ఆయన. సో ఈయన మనకు 1966 బ్రిటిష్ ఆర్థికవేత్త. సో ఈయన ఏమన్నారు? ఈ పర్యావరణ వనరులను విపరీతంగా వాడుకోవడం వల్ల ఎంతో ప్రమాదకరం ఉంటుందనేసి ఈయన ప్రపంచాన్ని హెచ్చరించారు. మరి అతని ప్రకారమే ఈ ప్రపంచము పరిమిత జీవనాధార వనరులు కలిగిన ఒక పాత్ర వంటిదనేసి వర్ణించాడు. ఈ ప్రపంచము పరిమిత జీవనాధార వనరులు కలిగిన ఒక పాత్ర వంటిదనేసి వర్ణించాడు. కాలుష్యము మళ్ళీ 4 రకాలు ఉంటుంది. సో అది మనకు వాయు కాలుష్యము, నీటి, నేల, శబ్ద కాలుష్యాలు, ఇలా 4 రకాల కాలుష్యాలు అయితే ఉన్నాయండి. సో అందులో వాయు కాలుష్యం అంటే మనకు వాతావరణంలో యాక్చువల్గా రకరకాలుగా ఉండే వాయువులు అంటే మనకు, సో చూడండి మనం యాక్చువల్గా వాయువులు ఏంటి? ఆక్సిజన్ కానీ, హైడ్రోజన్, కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్ ఇలాంటి ఆవరించి ఉంటాయి మన వాతావరణంలో. సో వాతావరణంలో వాయువులు అంటే ఏంటి? మనకు ఆక్సిజన్, హైడ్రోజన్, కార్బన్ డైఆక్సైడ్ అలాగే నైట్రోజన్ ఇవన్నీ కూడా ఆవరించి ఉంటాయి. అండ్ మనకు బరువు దృష్ట్యా చూసుకుంటే మానవుడు రోజు తీసుకునే పదార్థాల్లో 80% వరకు అయితే గాలి ఉంటుందండి. సో మనుషులు సగటున మ్యాక్సిమము ఒక రోజుకి 2200 సార్లు శ్వాసిస్తూ సుమారుగా ఎన్ని కిలోల గాలిని పీల్చుకుంటారంటే 16 నుండి 20 కిలోస్ యొక్క గాలిని పీల్చుకుంటారు. సో అయితే మనకు అంచనాల ప్రకారం చూసుకుంటే సంవత్సరానికి 2 బిలియన్స్ అంటే 2 బిలియన్ టన్నుల వాయు కాలుష్య కారకాలు విడుదలవుతున్నాయి. ఒక రోజుకు వచ్చేసి 2200 కిలో ప్రకారం కన్నా చూసుకుంటే 16 నుండి 20 కిలోల గాలిని అయితే పీల్చుకుంటుంటాడు. సో మనకు అంచనాల విధంగా చూసుకుంటే 2 బిలియన్స్ టన్నుల వాయు కాలుష్య కారకాలు అనేవి విడుదలవుతున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ భోపాల్లో ప్రమాదవశాత్తు 1984 డిసెంబర్ 3న జరిగిన గ్యాస్ ప్రమాదంలో మీథైల్ ఐసోసైనేట్ MIC 5 లక్షల మందిని ప్రభావితం చేసింది. సో మనకది పెద్ద విపత్తులాగా అనుకోవచ్చు. సో ఈ వాయు కాలుష్యం మానవుల ఆరోగ్యాన్ని తారుమారు చేస్తుందండి. ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ 1998లో తెల్లటి పాలరాయి కట్టడమైన మన తాజ్మహల్ ఉంది కదా. సో ఆ తాజ్మహల్ పసుపు రంగులోకి మారడం అయితే జరిగింది. ఎందుకంటే కాలుష్యం వల్ల, ఈ వాయు కాలుష్యం వల్ల. అమెరికా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ మాటల్లో 350 సంవత్సరాలుగా యుద్ధాలు, దాడులు, సహజ విపత్తులు చేయలేని పనిని వాయు కాలుష్యం చేసిందనేసి ఈయన పేర్కొన్నారు. ఎవరంటే బిల్ క్లింటన్. సో ఇది మనకి వాయు కాలుష్యం గురించి. నెక్స్ట్ చూసుకుంటే నీటి కాలుష్యం అంటే నీటిని మనము నీలి బంగారం అనేసి పిలుస్తారు. నీలి గ్రహం అంటే మనకు భూమి అండి. నీటి కాలుష్యం, నీటిని వచ్చేసి నీలి బంగారం అంటారు. జీవులకు అంటే మనకు జీవరాశులకు ఏది లేకున్నా కాదు కదా. సో గాలి, ఎండ మనకి ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరం, అవునా? సో మానవుని శరీర బరువులో 70% నీరు ఉండాలి. శరీర బరువులో ఎంత ఉండాలంటే 70% ఉండాలి. భూమి ఉపరితలంలో చూసుకుంటే 80% వరకు నీరు ఆక్రమించి ఉంది. మానవుని శరీర బరువులో వచ్చేసి 70% ఉండాలి. భూమి ఉపరితలంపై చూసుకుంటే 80% వరకు అయితే ఉండాలి. భూమి మీద ఉండే నీటిలో 97% వరకు సముద్రాల్లో ఉంటుంది. 97% వరకు సముద్రాల్లో ఉంటుంది. ఇంకా మిగిలిన 3% ఉంటుంది కదా, సో ఆ 3% మాత్రము స్వచ్ఛమైన నీరు. అందులో కూడా 2.997% అంటే 2.997% వరకు మంచుగడ్డల రూపంలో ఓన్లీ మనకు 0.003% చాలా కొద్దిగా మాత్రమే మనం యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో మనకి ఇక్కడ చూసుకుంటే 2.997 అంటే 997% మంచుగడ్డ రూపంలో ఉంటుంది. కానీ మనకు వాడుకునేది చూసుకుంటే 0.003% మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. ఈ నీటి కాలుష్యానికి నివారించడానికి ఏప్రిల్ 1986లో భారత ప్రభుత్వము గంగా నదిలో నీటి కాలుష్యాన్ని తగ్గించడాన్ని గంగా యాక్షన్ ప్లాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ఎన్ని లక్షలు ఖర్చు చేసినా ఉపయోగం లేక మార్చి 31, 2000లో ఉపసంహరించుకున్నారు. యాక్చువల్గా వీళ్ళు వచ్చేసి ఏప్రిల్ 1986లో కాలుష్యాన్ని నివారించడానికి గంగా యాక్షన్ ప్లాన్ అనేది కార్యక్రమం స్థాపించారు. సో అది ఎంత చేసినా యూజ్ లేదు అనుకునేసి మళ్ళీ వాటిని వాళ్ళు ఉపసంహరించుకున్నారు. ఎప్పుడంటే మార్చి 35, 2000లో. నెక్స్ట్ వన్ నేల కాలుష్యం అండి. భూపటలంలోని పై పొరనే నేల అంటారు. మానవ కార్యకలాపాల వల్ల నేల సహజ ధర్మాన్ని కోల్పోవడమే నేల కాలుష్యం. ఇంకా శబ్ద కాలుష్యం. గాఢమైన, తీవ్రమైన, గట్టిదైన శబ్దాన్నే ధ్వని అంటారు. గాఢమైన, తీవ్రమైన, గట్టిదైన శబ్దాన్నే ధ్వని అంటారు. 50 నుండి 90 డెసిబెల్స్ మధ్య గల శబ్దమే ధ్వని. 50 నుండి 90 డెసిబెల్స్ మధ్య గల శబ్దమే ధ్వని.
ఈ 120 డెసిబెల్స్ ధ్వని వరకు మాత్రమే మనం వినగలం. అంటే మన మానవుల చెవులు సురక్షితంగా వినగలవు. అంతకు మించి ఉంటే మాత్రం పోతామండి. సో ప్రమాదకరం ఉంటుంది. సో గాఢమైన, తీవ్రమైన, గట్టిదైన శబ్దాన్ని ధ్వని అంటారు. మ్యాక్సిమం 50 నుండి 90 వరకు డెసిబెల్స్ మధ్య గల శబ్దమే ధ్వని. 120 డెసిబెల్స్ వరకు మాత్రమే మనము వినగలం. ఆ పైన ఉంటే మాత్రం ప్రమాదకరం. ఓకేనా? నియంత్రణ చట్టాలు చూసుకుంటే జీవ జంతు నియంత్రణ చట్టం వచ్చేసి 1972, నీటి కాలుష్య నియంత్రణ చట్టం అండ్ మనకు 1988లో వివరించారు. వాయు కాలుష్య నివారణ చట్టం వచ్చేసి 1982, పర్యావరణ పరిరక్షణ చట్టం వచ్చేసి 1986. 1974 భారత ప్రభుత్వం కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డును అయితే స్థాపించింది. దాని కార్యాలయం ఎక్కడ? మరి ఇక్కడ కార్యాలయం వచ్చేసి ఢిల్లీలో ఉంది కదా అండి. మరి దీనికి ఎన్ని మనకు ఆఫీసులు ఉన్నాయంటే జోనల్ ఆఫీసులు 7 అయితే ఉన్నాయి. సో 1974 భారత ప్రభుత్వము కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డును అయితే స్థాపించింది. దాని కార్యాలయం వచ్చేసి ఢిల్లీలో ఉంది. మరి 7 జోనల్ ఆఫీసులు అయితే ఉన్నాయి. సో మనకు ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు 2014 అక్టోబర్ 2న స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారండి. సో ఇదండి ఈ టాపిక్కి సంబంధించిన థియరీ పార్ట్ అయితే నేర్చుకుందాం. నెక్స్ట్ క్లాస్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, సో ఆ వీడియో అనేది రేపు పోస్ట్ చేస్తానండి, తప్పకుండా చూడండి. ఇది నేర్చుకున్నారనుకోండి కళ్ళు మూసుకొని మీరే ఆన్సర్ చేసేస్తారు. సో అంత ఈజీగా ఉన్నాయి, 25 వరకు ఉన్నాయి. సో మిస్ చేయకోకుండా క్లాస్ అయితే వినండి. సో ఈ రోజుకి వీడియో అయితే ఇదండి. I hope మీకు క్లాస్ నచ్చిందనేసి అనుకుంటున్నానండి. క్లాస్ నచ్చితే please do like and share, subscribe to my channel.